హలో అండి, ఇప్పుడు చందుని ప్రేమ వాళ్ళ అన్నయ్య అరెస్ట్ చేయించాడు కదా, ఎలాగైనా వదలండి అన్నా కూడా వాళ్ళు వదలనేటప్పటికి ప్రేమ ఏం చేసింది, ప్రేమ వాళ్ళ అన్నయ్య మీద ప్రేమే కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అయితే రంగంలోకి దిగి ఇద్దరు ఫ్యామిలీస్ని అయితే పిలిపించారు స్టేషన్కి. పిలిపించి మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి, భద్రావతి అంటే మీ మేనకోడలు మీ మేనల్లుడి మీద కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పేసి అనడంతో అందరూ షాక్ అయిపోతారు. మీ మేనల్లుడిని వదలాలి అంటే చందుని కూడా వదలాలి, వదిలితేనే మీకు ఆ అబ్బాయిని బయట వదులుతాం, లేదు అని అంటే బెయిల్ కూడా రాదు అని చెప్పడంతో కొంచెం హ్యాపీగా ఉంటారు. ఎవరు? వేదవతి, రామరాజు. ఎందుకంటే కొడుకు మీద సపోర్ట్గా మాట్లాడింది కదా ప్రేమ అనేసి. ప్రేమ ఏంటి వాళ్ళ అన్నయ్య మీదే ఇలాగ కంప్లైంట్ ఇచ్చిందని చెప్పేసి వేదవతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరి అంతే కదండి, ఏ పాపం తెలియని చందుని తీసుకెళ్ళి స్టేషన్లో పెడితే ప్రేమ ఎందుకు చూస్తూ ఉంటుంది? అసలు ప్రేమను కాపాడడానికి కదా ధీరజ్ పెళ్లి చేసుకున్నాడు. కానీ కాపాడిన విషయం అట్లా వాళ్ళ కుటుంబానికి చెప్పలేరు, ఇట్లా రామరాజు కుటుంబానికి చెప్పలేరు. మధ్యలో ధీరజ్ ప్రేమ అయితే నలిగిపోతున్నారు అనమాట. ఇంకా ప్రేమ ఇట్లా ఆ అబ్బాయిని వదిలితేనే కానీ మా అన్నయ్యను కేసు వెనక్కి తీసుకుంటానని చెప్పడంతో అందరూ షాక్ అయిపోతారు. ప్రేమ వాళ్ళ అన్నయ్య మటుకు నేను బయటికి రాకపోయినా నష్టం లేదు, వాడిని మటుకు వదిలేదానికే లేదు అనేసి అంటాడనమాట. ఇంకా చూడాలి కేసు అనేది వాపస్ తీసుకుంటారా, చందుని ప్రేమ వాళ్ళ అన్నయ్యని ఇద్దరిని బయటకు వదులుతారా లేదా అనేది చూడాలి.